దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత ఈరోజు వరకు మనందరము క్షేమంగా ఉన్నామంటే కేవలం దేవుని కృప. ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేము. ప్రభు అయిన క్రీస్తు వారు మన జీవితాల్లో వింత కార్యాలు ఎన్నో చేస్తున్నారు. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 126వ అధ్యాయము 6వ వచనం. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము. వ్యవసాయం చేసేటువంటి వ్యవసాయకులు పంట విత్తినది మొదలుకొని కోతకాలం వరకు వారు వేయ ప్రయాసలు పడుతూ ఆ పంట ఏ విధంగా చేతికొస్తుందా అని ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. వారికి ఆ పంట సమృద్ధిగా పండిన తర్వాత వారు ఎంతో ఆనందభరితులైపోతారు అండి. అలాగే దేవుని బిడ్డలమైన మనం ఎన్నో విషయాల్లో ప్రార్థనలు చేస్తూ ఎదురు చూస్తూ ఉంటాం. కానీ దేవుడు ప్రతిదానికి సమయం ఉందన్నారు. ఎప్పుడైతే నువ్వు నిరీక్షణతో నువ్వు చేసిన ప్రార్థన యందు నమ్మకత్వం కలిగి ఉంటావో, సమయానుకూలముగా నీ ప్రార్థనలన్నిటికీ ప్రతిఫలం వచ్చినప్పుడు, నీ హృదయంలో ఆ దుఃఖము వేదన అంతా పోయినప్పుడు నువ్వెంతో సంతోషిస్తావు. పిడికెడు విత్తనములు, ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మరి దేవుని సన్నిధిలో నీవు కన్నీటి ప్రార్థన చేస్తున్నావా? ఆత్మీయ జీవితం నీకుందా? ఎప్పుడైతే నీవు ఆ విధంగా జీవిస్తావో నీ జీవితంలో కూడా ఎంతో మోయలేనంత ప్రతిఫలాన్ని వ్యవసాయదారులు చూసినట్లుగా నీవు కూడా ఆనందంతో సంతోషంతో మరి దేవుని నుంచి వింత కార్యాలు అద్భుతాలు చూడగలుగుతావు. యేసు రక్తమే జయం. నీవు అడిగిన ప్రతిదీ దేవుడు అడిగిన కంటే, ఊహించిన కంటే అత్యధికమైన మేలు చేసే దేవుడు. కాబట్టి నీవు నిరీక్షిస్తున్నావా? విత్తనం విత్తిన వెంటనే చేతికి పంట రాదు. అలాగే నువ్వు ప్రార్థించిన వెంటనే నీకు ఆ కార్యం జరగకపోవచ్చు. కొంచెం ఆశతో కనిపెట్టు, విశ్వాసాన్ని బలపరుచుకో. నీ శ్రమలు, నీ దుఃఖాలు, నీ వేదనలన్నీ కూడా విడుదలైపోయే సమయం ఒకటి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నిరీక్షణతో ఎదురు చూడు. ఏడ్చుచూ విత్తువాడంట.
సంతోషగానముతో పంటలు కోస్తారంట. కాబట్టి నీకు కూడా దేవుని యొక్క ఆదరణ చేత అనేక విధములైన సంతోషమైనటువంటి మరి ఫలాలు దేవునిలో నువ్వు చూడగలుగుతావు. భయపడకండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవుని మా తండ్రి, ఎలాంటి కీడైనా మేలుగా మార్చే దేవుడు, మోయ సఖ్యం కాని ఎన్నో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు మా బ్రతుకుల్లో నువ్వు చేసే దేవుడు ప్రభువా, చెప్పలేని మేలు చేసే దేవుడు. అవును ప్రభా, చింతలు, బాధలు, కష్టాలు ఉన్న వారిని ఉద్ధరించే దేవుడు, అభిషేకించే దేవుడు, ఆదరించే దేవుడు మా దేవ. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. ఎవరికి కష్టాలు, దుఃఖాలు, ఆవేదనలను యేసునామములో విడుదల కలుగును గాక. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితుల నుండి విడిపించండి. ఎంతమంది కనిపెట్టి ప్రార్థిస్తున్నారో వారి కార్యాలు ఇంకా జరగకపోతే ఇప్పుడే కలుగును గాక, మేలుతో నింపబడుదురు గాక. పరిశుద్ధాత్ముడా, మీరే కీడును మేలుగా మార్చే దేవుడు, మహిమ పొందని శక్తి గలేసైనా అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.